ఏంటి ఇక్కడ ఇన్ని రకాల చేపలు ఉన్నాయి, ఏది ఏ చేప అర్థం కావట్లేదే. హలో మామ, అందరికి నమస్తే. మామ వీడియో కొంచెం లో క్వాలిటీలో ఉంటుంది, అదేం పట్టించుకోకండి. లాస్ట్ వీడియోలో ఇంగ్లీష్ గురించి చెప్పాను కదా మామ, కుడితే జ్వరం వస్తుందని. వాటిని ఎలా పడుతున్నారు ఇక్కడ చూడండి వీళ్ళు. ఇవి నీరు ఎక్కువ ఉండేటప్పుడు దొరకడం చాలా కష్టం మామ, అంటే చేతికి గుచ్చుకుంటాయి అనమాట. ఇలా నీరు తగ్గినప్పుడు అయితే వీటిని సింపుల్ గా పట్టొచ్చు. ఇలా బురదలోకి అయితే ఉంటాయి అనమాట అవి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ బురద తీస్తున్నాడు కదా అన్నయ్య, ఆ బురద తీస్తున్నప్పుడు ఆ చేప అయితే ఎలా వస్తుందో చూడండి, మ్యాజిక్ చేసినట్టే వస్తుంది అనమాట ఆ చేప. అదిగోండి మామ, చూసారు కదా మామ, అవి అయితే బురదలో కలిసిపోయి ఉన్నాయి అనమాట. మామ అక్కడ ఒకటే లేదు, చాలా అయితే ఉన్నాయి మామ. ఇది ముందు ఫస్ట్ దీన్ని తీసి సంచిలో అయితే వేసారనమాట. ఇప్పుడు చూడండి ఎలా వస్తాయో మళ్ళీ. మేమైతే వాటిని ముట్టుకోవడానికి భయపడుతున్నాం, కానీ వీళ్ళు ఎలా చాక్ చక్కగా పడుతున్నారు చూడండి మామ. అవిగోండి ఒకేసారి మూడు నాలుగు వచ్చేసాయి బయటికి. వాన పడేటప్పుడు వాన పాములాగా ఈ బురదలోంచి బయటకు వస్తున్నాయి మామ. మన వాడు ఇంకా మెల్లగా ఒకటికొకటి ఒకటికొకటి తీసి పక్కన ఉన్న సంచిలో అయితే వేస్తున్నాడు మామ. వీళ్ళైతే ముగ్గురు వచ్చారు మామ, మూడు గిన్నెలు పట్టుకొని. చేతితో తీయడం కొంచెం కష్టం కదా, అందుకే గిన్నెలు పట్టుకుని వచ్చారనమాట. Sorry for the low quality video మామ, మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను.